తర్వాత నేర్చుకున్నటువంటి పిల్లలు కూడా, ఎందుకంటే ఆ మేకప్ అది చాలా కష్టం. అది నాకు ఒకసారి గురువు గారు ఏదో నాటకంలో మేకప్ వేశారు, అలాగా అలా ఉండడం చాలా కష్టం అది. సో వాళ్ళు అంతసేపు అలా ఉండడం అనేది చాలా కష్టమైన పని. సో వాళ్ళు కూడా గట్టి క్లాప్స్ కొట్టండి పిల్లలకి. హరే కృష్ణ.
ప్రైజెస్ పిల్లలకి రండి తొందరగా. ఏమండి ఎక్కడున్నాయి మెమెంటోస్? రండి తీయండి తొందరగా. ఆయన రెడీగా ఉన్నారు. ఏ మెమెంటోస్ తీయండి.
సంబంధించినటువంటి ఒక కార్యక్రమం చేయాలన్నా ముందుకు రాగలుగుతాము. ఆమెకు మరొకసారి నేను thanks చెప్తున్నాను. Thank you madam.
Hare Krishna Hare Krishna, జై జై మాతా, జై భవానీ, జై శ్రీరామ్. నెక్స్ట్ పిల్లలకి ఈ పారాయణాలు, తర్వాత ఈ యొక్క ఈ భరతనాట్యం, కూచిపూడి, కోలాటం చక్కగా ఏమ్మా తీసుకుని అలా ముందు నుంచి వెళ్ళిపోండి. రండి నెక్స్ట్. ఏమండి give them a big hand. తప్పట్లు గట్టిగా కొట్టాలి, వాళ్ళకి హుషారు వస్తుంది. మళ్ళీ ఈసారి మనం రమ్మన్న వస్తారు. మరి చిన్నారులంతా కూడా చాలా అద్భుతంగా మరి నాలుగు గంటల నుంచి కూడా మనకి వాళ్ళ యొక్క నృత్య ప్రదర్శనతో మనల్ని అలరించారు. మరి మనం ఎంతసేపు ఇక్కడ కదలకుండా కూర్చున్నామంటే మరి పిల్లల ముందు మనకి చక్కటి ప్రదర్శనలు ఇచ్చారు. అదేవిధంగా కోలాటం వారు, కోలాటంలో ఈ చిన్న పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా అద్భుతంగా కోలాటం చేశారు. మరి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినటువంటి మేడం గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వారు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఏమన్నా ఇక్కడ సీతారాం గారు ఎక్కడున్నారు? ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కదా ఇది. పేపర్ రెడీగా ఉంది.
నెక్స్ట్ కోలాటం వాళ్ళు అటు అటు పక్క నుంచి పైకి రండి. రండి కోలాటం. ఏమ్మా కోలాటం వాళ్ళు ఇలా పైకి వచ్చేయండి అమ్మా ఈ పక్క నుంచి. ఏమండి ప్రసాదాలు రండి మేడం గారు, లేదా అలా ఎక్కించండి. దిగేటప్పుడు అలా దిగండి. రండి.
అద్భుతంగా కోలాటం మన ముందు ప్రదర్శించినటువంటి శిష్య బృందం శ్రీమతి సాయి మాధవి గారు, శివసాయి నృత్య నికేతన్, రాజమండ్రి హౌసింగ్ బోర్డు నుంచి వచ్చారండి. ఒక్కసారి వారికి కరతాళ ధ్వనులతో మేడంకు కూడా చిన్న చిరు సత్కారం.
ఆ పుస్తకంలో అన్ని దేవతా ప్రార్థనలు ఉన్నాయి. మరి ఆ పుస్తకాన్ని కూడా మేడం గారు తీసుకొచ్చారు. ఇలా ఇలా ఇటు దిగ ఇలా ఇలా దిగండి అమ్మా. అయ్యా కమిటీ సభ్యులంతా కూడా ఉండండి, స్వామివారిని కార్యక్రమం ప్రసాదాలు తీసుకోండి అమ్మ. చక్కగా నాట్యం చేసి అలిసి ఇక్కడ మీరు తినగలనంత తిని ఇంటికి పట్టుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. మిగతా వాళ్ళు కూడా ఇంటి వాళ్ళు ఇంట్లో వాళ్ళు అలా వద్దు, ఇలా అమ్మ ఇలా దిగండి, ఇలా ఇలా ముందుకు వచ్చేయండి అమ్మా.
పూర్తిగా అద్భుతమైనటువంటి
ఆస్థాన విద్వాంసుడండి. మా ఏ కార్యక్రమం ఉన్నా పూర్తి వందే మాతరం ఆయనే వచ్చి ఆలాపిస్తారు. మన భారత వికాస పరిషత్తు రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి కార్యక్రమంలో కూడా తిలక్ గారు వచ్చి పాడాలి. అంత చక్కగా వారు ఈ వందే మాతరం చక్కగా ఆలాపిస్తారు. ఓకే అండి. ఆ వందల సమర్పణ ఆకలి సీతారాం గారు మా కోశాధికారి గారు.
పొద్దున్న బర్మాకాన్లో మీరు అది యూట్యూబ్లో వస్తుంది.
ఇలా తిరగ ఇలా తిరగండి, అలా తిరగండి.
నమస్తే అండి. ఈరోజు ఈ కార్యక్రమం మనం దేశమంతా కూడా హిందూ సమ్మేళనం అనేది జరుగుతుంది. దాన్ని పురస్కరించుకుని మనం ఈరోజు ఈ వార్డులో, ఈ మోడల్ కాలనీలో మనం ఈ కార్యక్రమం చేయడం మొదలుపెట్టాం. సో ఈ కార్యక్రమానికి తమ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మనకి ఇక్కడ చేసిన ఇక్కడ విచ్చేసిన ముఖ్య వక్త.